Super star Mahesh Babu అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అద్భుత క్షణం ఆసన్నమైంది. ఆగస్టు 9న Mahesh Babu 50వ పుట్టినరోజు సందర్భంగా ఆయన కెరీర్లో క్లాసిక్ హిట్గా నిలిచిన Athadu రిలీజ్ అయ్యి 20 ఏళ్లైన సందర్భంగా థియేటర్లలో ఘనంగా సెలబ్రేట్ చేసేందుకు సన్నాహాలు పూర్తయ్యాయి. కానీ ఈ భారీ సెలబ్రేషన్స్కి కొన్ని అడ్డంకులు తలెత్తడంతో అభిమానుల ఆనందానికి బ్రేక్ పడే అవకాశం కనిపిస్తోంది. 2005లో విడుదలైన ఈ Trivikram శ్రీనివాస్ చిత్రం Mahesh Babu కెరీర్కి మైలురాయిగా నిలిచింది. క్లాస్ అలాగే మాస్ అన్న తేడా లేకుండా ప్రేక్షకులందరినీ కూడా ఆకట్టుకున్న ఈ యాక్షన్ థ్రిల్లర్ ఇప్పటికీ టీవీలో వచ్చిన ప్రతిసారి టాప్ రేటింగ్ సాధిస్తోంది. ఇప్పుడు Mahesh Babu 50వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న వేళ ఈ ఫిల్మ్ తిరిగి తెరపైకి రావడం అభిమానులకు ఉత్సవానికి మించిన వేడుకగా మారింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఓవర్సీస్లో కూడా ఎస్ఎస్ఎంబి ఫ్యాన్స్ గ్రూప్స్ భారీ ప్లానింగ్లోకి వెళ్ళిపోయారు. కటౌట్లు, ఫ్లెక్సీలు, మాస్ స్క్రీనింగ్లు, ఫ్యాన్ ర్యాలీలు అన్నీ కూడా సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో పోస్టర్లు, ఫ్యాన్ డిజైన్లు వైరల్ అవుతున్నాయి. Mahesh Babu పాత సినిమాల రీ రిలీజ్లకు గతంలో మంచి రెస్పాన్స్ వచ్చింది. మురారి, కలేజా వంటి సినిమాలు మళ్లీ బాక్సాఫీస్ వద్ద సందడి చేశాయి. అదే స్పీడ్తో ఇప్పుడు అతడుకి ఎక్స్పెక్టేషన్స్ ఆకాశాన్ని అంటుతున్నాయి. కానీ ఆ సినిమా రీ రిలీజ్కి చాలా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు జులై చివరి వారం నుంచి ఆగస్టు మధ్య వరకు ఎన్నో బడా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఈ క్రౌడ్ మధ్య అతడుకి స్క్రీన్ స్పేస్ దొరకడం కష్టంగా మారింది. సినిమా థియేటర్ ఓనర్లు కొత్త సినిమాలకు ప్రాధాన్యం ఇస్తుండడంతో ఈ రీ రిలీజ్ ఖచ్చితంగా అన్ని ఏరియాల్లో జరుగుతుందా అనే సందేహం మొదలైంది. కొన్ని రీసెంట్ రీ రిలీజ్లలో ఫ్యాన్ షోలు హద్దులు దాటి ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఈ కారణంగా థియేటర్ ఓనర్లు ఇప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని భావిస్తున్నారు. మహేష్ సినిమా కావడం, భారీగా ఆడియన్స్ రావడం వల్ల కలిగే రిస్క్ను వాళ్ళు గమనిస్తున్నారు. ఇప్పటికే ఎస్ఎస్ఎంబి ఫ్యాన్ క్లబ్స్ థియేటర్లతో నేరుగా మాట్లాడుతున్నారు. అన్ని షోలు నియమ నిబంధనలతో, భద్రతా ఏర్పాట్లతో జరిగేలా చూసేందుకు ముందస్తు ప్లానింగ్ చేస్తున్నారు. ఒకవేళ ఈ సమస్యల్ని పరిష్కరించగలిగితే Athadu తిరిగి హిస్టరీ రిపీట్ చేసే ఛాన్స్ ఉంది. ఈ రీ రిలీజ్ విజయం సాధిస్తే ఇది మరిన్ని కుర్ర హీరోల పాత సినిమాల రీ రిలీజ్కు మార్గం వేసే ట్రెండ్ అవుతుంది. కానీ ఒకవేళ అడ్డంకుల వల్ల పరిమిత స్క్రీనింగ్కి తగ్గితే రీ రిలీజ్ బిజినెస్పై నమ్మకం కోల్పోయే ప్రమాదం కూడా ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.